అందరికీ నమస్కారం అండి. అస్సలాము అలైకుం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం ఈద్గాలో ఉన్నామండి. మరి ముస్లిం సోదర సోదరీమణులకందరికీ, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ఇస్లాం ధర్మం పాటించేటువంటి ప్రతి ఒక్కరు కూడా మా E News తరపున, కదిరి ప్రాంత ప్రజల తరపున, మా E News ప్రేక్షకుల తరపున రంజాన్ శుభాకాంక్షలు. మరి ఏదైతే ఈ యొక్క పరమ పవిత్రమైనటువంటి రంజాన్ మాసం ఉంటుందో, ఈ మాసంలో చాలా చాలాగా ప్రతి ఒక్కరూ తమ శక్తి వంచన లేకుండా తాము సంపాదించేటువంటి ఏడాది పొడవునా డబ్బు ఏదైతే ఉంటుందో దాంట్లో ఆ డబ్బులో ఒక పావలా భాగం తీసిపెట్టి దానాలు చేసేటువంటి చాలా గొప్ప పండుగ ఈ యొక్క రంజాన్. అలాగే ఈ రంజాన్ మాసం మొదలుకొని మరి నెలవంక కనబడతానే ఆటి నుండి ప్రారంభమయ్యేటువంటిది. మరి నెల తర్వాత, 30 రోజుల తర్వాత నెలవంక కనబడేంత వరకు మరి ఒక్క పొద్దులు, కఠోరమైనటువంటి ఒక్క పొద్దులు ఉంటూ మరి ప్రపంచ మానవాళి అంతా కూడా శాంతియుతంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఆ ఒక్క అల్లా ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలని ముస్లిం సోదర సోదరీమణులందరూ కూడా ఒక్క పొద్దులు ఆచరించి, మరి ఈ యొక్క ఒక్క పొద్దులు, 31 పొద్దులు అయిపోతేనే మరి రంజాన్ పండుగ అనేటువంటిది వస్తుంది. మరి ఈ రంజాన్ పండుగ మనము ప్రతి ఒక్కరూ తమ శక్తి వంచన లేకుండా కూలీ చేసే వ్యక్తి నుండి ధనికుడు, పారిశ్రామికవేత్తలు, పొలిటికల్ అందరూ కూడా తమ శక్తి వంచన లేకుండా తాము సంపాదించినటువంటి సంపాదన కొద్దిగా డబ్బు తీసి దానాలు చేయాలని ఇస్లాం ధర్మం చెప్తుంది. మరి తరతరాల నుండి వస్తున్నటువంటి ఈ ఆచారాన్ని అందరూ పాటిస్తూ, మరి ఈరోజు మనం ఇక్కడ చూస్తున్నాం ఈద్గా. రేపు ఉదయము 7-8 గంటలకంతా కూడా ఈ ఈద్గా నందు కొన్ని వేల మంది కదిరి ప్రాంతానికి సంబంధించినటువంటి ముస్లిం సోదరులందరూ కూడా వచ్చి నమాజ్ ఆచరించి వెళ్తారు. మరి ఈ ఈద్గాని కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి మున్సిపాలిటీ, మరి ముఖ్యంగా మున్సిపాలిటీ శాఖ, మరి రెవెన్యూ శాఖ, మరి పోలీస్ శాఖ, అన్ని శాఖలు తమ శక్తివంచన లేకుండా ఈ ఈద్గాని చాలా క్లీన్గా పెట్టడంలో ప్రతి ఒక్కరు కూడా కృషి అభినందనీయం. మరి అలాగే ఈ యొక్క రేపు జరిగేటువంటి ఈ నమాజ్కి, మరి నమాజ్లో కూడా మరి సోదరులందరూ కూడా ప్రతి ఒక్కరూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని ఆ ఒక్క అల్లా ఆశీస్సులు, దయ, కరుణా కటాక్ష అందరికీ ప్రాప్తించి ఉండాలని మన సోదరులంతా కూడా నమాజ్ ఆచరిస్తారు. మరి రేపు ఉదయం జరగబోయేటువంటి మరి ముఖ్యంగా రంజాన్ పండుగ అనేటువంటిది, ఇది వెళ్ళిన ఒక 2 నెలలకి మరి బక్రీద్ వస్తుంది. బక్రీద్ పండుగ అనేటువంటిది త్యాగాల పండగ. మరి ఈ రెండు పండుగలు కూడా చాలా పరమ పవిత్రంగా యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ముస్లిం సమాజం, ఇస్లాం సమాజంలో ఉన్నటువంటి ఇస్లాం ఆచరించేటువంటి ప్రతి ఒక్క వ్యక్తి ఈ పండుగ మరీ ముఖ్యంగా చేసుకుంటారు. మరి ఇలాంటి పండగ పురస్కరించుకొని మన ఈద్గా మైదానం అంతా కూడా సర్వంగ సుందరంగా మున్సిపాలిటీ, మరి ముఖ్యంగా మున్సిపాలిటీ వర్కర్స్ అందరికి కూడా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం మా ఈ News తరపున. ఎలా అంటే చాలా క్లీన్గా పెట్టారు. మరి రేపు ఉదయం ప్రారంభమయ్యే ఈ యొక్క నమాజ్కి అందరూ రావాలని, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేటువంటిది మరి ఇస్లాం ధర్మంలో ఉంది. కాబట్టి మరి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి మన ముస్లిం సోదర సోదరీమణులకందరూ కూడా మా ఈ News తరపున మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు. ఓకే.